Hello guys and welcome back to the Super Info Talks. So ఇవాళ మన video topic Deadpool and Wolverine healing factor explanation. So ఇవాళ అయితే ఇందులో deadpool హీలింగ్ ఫ్యాక్టర్ ఎలా వర్కౌట్ అయింది అండ్ వల్వరిన్ హీలింగ్ ఫ్యాక్టర్ ఎలా వర్క్ అయింది, అసలు Deadpool and Wolverine healing factors మధ్య ఉండే సిమిలారిటీస్ ఏంటి, డిఫరెన్సెస్ ఏంటి, అసలు వీళ్ళిద్దరి హీలింగ్ ఫ్యాక్టర్ ఏ విధంగా వర్క్ అయింది, ఏ ప్రాసెస్ ద్వారా వర్క్ అయింది అని డిస్కస్ చేసుకోబోతున్నాం. బై the way, ఈ వీడియో అయితే రికమెండ్ చేసింది మన సబ్స్క్రైబర్ అయినా. So Deadpool and Wolverine healing factor differences గురించి ఎక్స్ప్లెయిన్ చేయమన్నాడు సో ఈ సబ్స్క్రైబర్. సో యా, నాకు తెలుసు ఇంకా చాలామందే అడిగారు ఎన్నో వీడియో రికమెండేషన్స్, లైక్ ఈ సబ్స్క్రైబర్ అడిగారు, ఈ సబ్స్క్రైబర్ అడిగారు. సో మీ వీడియోలు కూడా తొందరగానే వచ్చేస్తాయి, దిగులు పడకండి. సో మీరు అడిగిన ప్రతి వీడియోని చేయడానికి నేను ఇక్కడ ట్రై చేస్తా, ఎందుకంటే నాకు కొంచెం టైం అయితే సాల్టల్లా. సో మీ వీడియో రావట్లేదు అని దిగులు పడకండి, కొంచెం టైం పట్టిద్ది, ఎందుకంటే ఇక్కడ ఎడిటింగ్ ప్రాసెస్ ఎక్కువగా ఉంటుంది అండ్ ఇక్కడ వర్క్ కూడా నాకు ఈ మధ్య ఎక్కువైపోతుంది. సో అర్థం చేసుకోండి. సో మీరు రికమెండ్ చేసిన ప్రతి వీడియో తొందరలోనే వచ్చింది. సో యా, ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇంకా deadpool &wolverine యొక్క హీలింగ్ ఫ్యాక్టర్ని గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకోబోతున్నాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం వీళ్ళిద్దరి హీలింగ్ ఫ్యాక్టర్ ఎలా వర్క్ అవుతుందో డిస్కస్ చేసుకుందాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం deadpool యొక్క హీలింగ్ ఫ్యాక్టర్ విషయానికి వద్దాం. సో deadpool స్టార్టింగ్లో వచ్చేసరికి ఒక హ్యూమన్. సో తన పేరు వచ్చేసరికి Wade Wilson, Slade Wilson, oh okay okay Wade Wilson. So yeah, so Deadpool Wade Wilson. So తను స్టార్టింగ్లో హ్యూమన్లా ఉండేవాడు. అయితే తనకి క్యాన్సర్ వచ్చిన తర్వాత తన పైన ఎక్స్పెరిమెంట్స్ అయితే చేశారు. అయితే ఇక్కడ ఒక సిరం ద్వారా కొన్ని ఎక్స్పెరిమెంట్స్ ద్వారా డెడ్పూల్కి హీలింగ్ ఎలా గెయిన్ అయిందని చాలామంది షాక్ అవుతారు. యాక్చువల్లీ ఇక్కడ ఒక చిన్న సైన్స్ లాజిక్ని అయితే యూజ్ చేశారు. చెప్పాలంటే హ్యూమన్ బాడీలో టిష్యూస్ అనేవి ఉంటాయి. టిష్యూస్ అంటే మళ్ళీ టిష్యూ పేపర్ అనుకున్నారు, టిష్యూస్ అంటే కొన్ని గ్రూప్ ఆఫ్ సెల్స్ అనమాట. సో యా, ఆ టిష్యూస్ అయితే ఫామ్ అవుతాయి. అయితే మన బాడీలో ఉండే టిష్యూస్కి హీలింగ్ కెపాసిటీ ఉంటుంది. మరీ deadpool &wolverine రేంజ్లో ఉండదు, కానీ కొంచెం స్లోగా రికవర్ అయ్యే హీలింగ్ అయితే ఉంటుంది. సో అలా డెడ్పూల్లో ఉన్న హీలింగ్ ప్రాసెస్ని, అంటే టిష్యూస్ ఉంటాయి కదా, అందులో ఉన్న హీలింగ్ ప్రాసెస్ని ఫాస్ట్గా పెంచి డెడ్పూల్కి హీలింగ్ ఫ్యాక్టర్ని అయితే యాక్సెస్ చేస్తారు. సో deadpool బాడీ యొక్క కెపాసిటీని పెంచి మన deadpool అలియాస్ వేడ్ విల్సన్కి హీలింగ్ ఫ్యాక్టర్ గ్రో అయ్యేలాగా చేశారు. సో అర్థమైంది కదా మన డెడ్పూల్కి హీలింగ్ ఫ్యాక్టర్ ఎలా వచ్చిందా అని. సో యా, ఇప్పుడు అర్థమైంది, deadpool హీలింగ్ అనేది ఒక ఎక్స్పెరిమెంట్ ద్వారా వచ్చింది.
సో నార్మల్లీ ఒక హ్యూమన్లో ఉండే టిష్యూ పార్ట్స్ని బేస్ చేసుకొని డెడ్పూల్ హీలింగ్ అయితే వర్క్ అయ్యిద్ది. And coming to our Wolverine, so Wolverine healing factor అనేది జీన్స్ ద్వారా వచ్చింది. మనం చూసుకున్నట్లయితే ఈ విశ్వంలో it means almost ప్రతి జీవికి ఏదో ఒక స్పెషాలిటీ ఉంటుంది. లైక్ మన హ్యూమన్స్కి థింకింగ్, ఇంకా ఈగలకి ఏమో హెవీ రిఫ్లెక్సెస్ అంటూ ప్రతి జీవికి ఏదో ఒక స్పెషాలిటీ అనేది ఉంటుంది. అండ్ అది వాళ్ళ జాతికి పరిమితం అయ్యి ఉండిద్ది, దాన్నే జీన్స్ అంటారు. జీన్స్ అంటే మళ్ళీ జీన్స్ ప్యాంట్ అనుకున్నారు, జీన్స్ అంటే ఆ జాతి యొక్క పోలికలు. Okay, understand. ఇంకా వల్వరిన్ వచ్చేసరికి మనలాగా హ్యూమన్ అయితే కాదు, తను మ్యూటెంట్, అంటే హ్యూమన్స్లో ఒక టైప్ ఆఫ్ జాతి. ఈ మ్యూటెంట్స్ అనేవాళ్ళు హ్యూమన్స్ని ఎవాల్వ్ అయ్యి వచ్చిన వాళ్ళే. అయితే వల్వరిన్ ఒక మ్యూటెంట్ అవ్వడం వల్ల తన జీన్స్ పాస్ అయ్యి తనకి హీలింగ్ ఫ్యాక్టర్ అయితే వచ్చింది. సో ఇక్కడ వల్వరిన్ హీలింగ్ ఫ్యాక్టర్ అనేది తనకి పుట్టుకతోనే వచ్చిందనమాట. తన చుట్టూ ఉన్న మ్యూటెంట్స్ ద్వారా తనకి హీలింగ్ ఫ్యాక్టర్ అయితే వచ్చింది. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే వల్వరిన్కి ఎప్పటి నుంచో హీలింగ్ ఫ్యాక్టర్ అయితే ఉంది. సో ఇప్పుడు వీళ్ళ హీలింగ్ ఫ్యాక్టర్ గురించి అయితే తెలిసింది. సో మరి ఇప్పుడు వీళ్ళ హీలింగ్ ఫ్యాక్టర్స్ ఎలా వర్క్ అయినాయో అర్థమైందిగా. సో ఇక్కడ మ్యూటేషన్ అండ్ మ్యూటెంట్ అనే టూ కాన్సెప్ట్స్ మీద వర్క్ అయింది. మ్యూటేషన్ అంటే డెడ్పూల్ అని లెక్క, అంటే ఎక్స్పెరిమెంట్స్ ద్వారా హీలింగ్ ఫ్యాక్టర్ని పొసెస్ చేసింది డెడ్పూల్. మ్యూటెంట్ అంటే తన పుట్టుకతోనే హీలింగ్ ఫ్యాక్టర్ని పొసెస్ చేసింది వల్వరిన్. సో ఇప్పటికి అర్థమైంది అనుకుంటున్నా, డెడ్పూల్ అండ్ వల్వరిన్ హీలింగ్ ఫ్యాక్టర్కి ఒక్కటే ఒకటి తేడా, అదేంటంటే వల్వరిన్కి పుట్టుక నుంచే హీలింగ్ ఫ్యాక్టర్ ఉంది అండ్ అది తన జీన్స్ అనమాట. కాకపోతే ఇక్కడ డెడ్పూల్కి హీలింగ్ ఫ్యాక్టర్ అనేది మ్యూటేషన్ ద్వారా అయితే వచ్చింది. సో మ్యూటేషన్ ద్వారా డెడ్పూల్కి హీలింగ్ ఫ్యాక్టర్ అయితే గెయిన్ అయింది. ఓకే, మరి ఇప్పుడు వీళ్ళ హీలింగ్ ఫ్యాక్టర్స్ ఎలా వర్క్ అవుతాయో తెలిసింది. బట్ వీళ్ళ హీలింగ్ ఫ్యాక్టర్స్ మీద కొన్ని డౌట్స్ అయితే ఉన్నాయి. సో వాటిని కూడా సాల్వ్ చేసేద్దాం. ఫస్ట్ది, అన్న వల్వరిన్ బ్లడ్తోనే డెడ్పూల్కి హీలింగ్ ఫ్యాక్టర్ని తయారు చేశారు కదా, మరి అలా చూసుకున్నట్లయితే డెడ్పూల్ కంటే వల్వరిన్ హీలింగ్ ఫ్యాక్టర్ చాలా ఫాస్ట్గా వర్క్ అవ్వాలి, మరి ఎందుకు వర్క్ అవ్వదు? దీనికి ఒకటే ఒక ఆన్సర్ తమ్ముడు, అదేంటంటే వల్వరిన్లో అడ్మాంటియం ఇంజెక్ట్ చేయడం వల్ల ఆ అడ్మాంటియం వల్వరిన్ హీలింగ్ని కొంచెం వీక్ చేసిద్ది. మరి ఇంకో క్వశ్చన్, డెడ్పూల్లో హీలింగ్ ఫ్యాక్టర్ ఉంటుంది కదా, మరి తన క్యాన్సర్ ఎందుకు క్యూర్ అవ్వదు అని ఇంకొంతమంది అడుగుతారు. యాక్చువల్లీ దీనికి కూడా ఒక ఆన్సర్ ఉంది. అదేంటంటే డెడ్పూల్కి ఆ ఎక్స్పెరిమెంట్ చేస్తున్నప్పుడు క్యాన్సర్ అయితే ఉంటుంది. అయితే ఆ హీలింగ్ ఏమో క్యాన్సర్ కూడా డెడ్పూల్ బాడీలో ఒక పార్ట్ అనుకొని క్యాన్సర్ని క్యూర్ చేయకుండా అలాగే మెయింటైన్ చేసిద్ది. సో అర్థమైందిగా. సో యా, ఇదనమాట వాళ్ళ వీడియో. మరి వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఖచ్చితంగా. అండ్ ఇంకా ఫ్యూచర్లో మంచి మంచి వీడియోలు రాబోతున్నాయి. మరొక విషయం, ఛానల్ వన్ కే సబ్స్క్రైబర్స్కి దగ్గరగా ఉంది. సో ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. అండ్ ఇంకా ఎలాంటి వీడియోలు మిస్ అవ్వకూడదు కాబట్టి సో యా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు గుడ్ బై.